హాయ్ అండి, ఈ అందమైన డోర్ మ్యాట్ ఆల్రెడీ షార్ట్లో పెట్టాను. కాకపోతే క్లారిటీగా వివరించి చెప్పాలంటే వన్ మినిట్లో కుదరదు కాబట్టి ఫుల్ వీడియో కూడా ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. అవసరమైతే ట్రై చేయండి ఒకసారి. మిషన్ కుట్టడంలో ఎంత పర్ఫెక్ట్ అయినా కానీ ప్రతి దానికి మెజర్మెంట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. అయితే అవసరమైతే డైరెక్ట్గా క్లాత్ మీద తీసుకోవచ్చు, లేదా కొత్తగా ట్రై చేసే వాళ్ళైతే ముందుగా పేపర్ కటింగ్ చేసుకోండి. డైరెక్ట్ క్లాత్ మీద కట్ చేసామంటే ఒక్కోసారి రాకపోవచ్చు. అందుకే ముందుగా పేపర్ మీద కొలతలు తీసుకొని ఆ పీస్ని క్లాత్ మీద పెట్టుకొని కట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక పేపర్ తీసుకొని అడ్డం సెవెన్ ఇంచెస్, నిలువు సెవెన్ ఇంచెస్ తీసుకున్నాను. దాన్ని సగం చేయాలి. ఈ విధంగా త్రీ అండ్ హాఫ్ మిడిల్లోకి ప్లస్ పాయింట్ చేసుకుంటే ఆ సెవెన్ ఇంచెస్ సగం అనేది ఈక్వల్గా వస్తుంది. మామూలుగా ఫోల్డ్ చేసి గీసేసామంటే ఎలా పడితే అలా వస్తుంది. అలా కాదు, ఈ ఒక్క దాని వల్ల మొత్తం అంతా పోతుంది. అందుకు ప్రతిదానికి ఎగ్జాక్ట్ మెజర్మెంట్ తీసుకుంటే చాలా బాగా వస్తుంది. వీడియోలో చూపించిన విధంగా ప్లస్ మార్క్ చేసిన తర్వాత ఒకవైపు రౌండ్ షేపు, ఇంకో వైపు మధ్యలో ఏదైతే మూడున్నర పాయింట్ పెట్టామో ఒకవైపు రెండు ఇంచులు, ఇంకోవైపు రెండు ఇంచులు, మొత్తం టోటల్ ఫోర్ ఇంచెస్కి ఈ విధంగా అక్కడ కరువు తీసుకొని చుట్టూ ఈ విధంగా మనకి కొంచెం రౌండ్ షేప్, మరి ఫుల్ రౌండ్ కాదు, ఈ షేప్లో వచ్చేటట్టు మనం పెన్తో మార్క్ చేసుకుని కట్ చేసుకుంటే ఎగ్జాక్ట్ కొలత వస్తుంది. ఇప్పుడు ఈ పేపర్ని తీసుకెళ్ళి క్లాత్ పైన పెట్టుకొని పీసెస్ అన్నీ కట్ చేసుకోవాలి. ఇక్కడ డ్రెస్ రెడ్ పీస్ తీసుకున్నాను, చూసారా, ఒకేసారి కట్ చేస్తే రెండు వచ్చాయి. అలాంటివి టోటల్గా ఎయిట్ కావాలి. అలాగే ఇంకొక కలర్ కూడాను ఫోర్ పీసెస్ కట్ చేస్తే అవి రెండు రెండు ఒకేసారి కటింగ్ అయిపోయాయి కాబట్టి మొత్తం ఎయిట్ పీసెస్ వచ్చాయి. అంటే కిందన మీదన ఒకేలాగా వచ్చేటట్టు అనమాట. ఎటువైపు వేసుకున్నా ఒకేలా వస్తుంది. అందుకు టోటల్ ఎయిట్ ఎయిట్ తీసుకున్నాను. మ్యాట్ కొంచెం తిక్కుగా రావాలనుకుంటే ఈ రెండు పీసుల మధ్య మళ్ళీ వేస్ట్ పీసెస్ కూడా పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక పీస్ మీద వేస్ట్ పీసెస్ పెట్టి దానిపైన ఇంకో పీస్ కూడా పెట్టుకోవాలి. నేను ఇక్కడ త్రీ పీసెస్ వేస్ట్ పీస్ మధ్యలో పెట్టాను. మనకి ఇంకా థిక్నెస్ కావాలంటే ఫోర్ పీసెస్ ఫైవ్ పీసెస్ కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే మిషన్ కుట్టడానికి వీలుగా ఉంటుందా లేదా అది కూడా మనం చూసుకోవాలి. అలాగే చుట్టూ ఒక కుట్టు వేసిన తర్వాత దానికి పైపింగ్ వేసుకుంటే మంచి లుక్ ఉంటుంది. వాడుకున్న పక్కన పడేసిన ఒక బ్లాక్ కలర్ చున్నీ తీసుకున్నా అండి, అది దాన్ని క్రాస్గా కట్ చేసుకుని పైపింగ్ కోసం వాడుతున్నాను. బ్లాక్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుందని బ్లాక్ కలర్ పైపింగ్ వాడాను. ఈ గ్రే కలర్ పీస్కి మధ్యలో వేస్ట్ పీస్ పెట్టాం కదండి, వాటన్నింటిని కలిపి ఒక కుట్టు వేసుకొని ఏవైతే ఎక్స్ట్రా కొంచెం ఉన్నాయో వాటిని నీట్గా కట్ చేసుకొని అప్పుడు పైపింగ్ వేసుకోవాలి. మీకు ఒకవేళ చెప్పడం ఫాస్ట్గా ఉంది, ఏమీ అర్థం కాలేదు అనుకుంటే కనుక వీడియోని మ్యూట్లో పెట్టి ఒకటికి రెండు సార్లు జస్ట్ అబ్జర్వ్ చేయండి. బాగా అబ్జర్వ్ చేస్తే వాయిస్తో పని లేకుండా చాలా క్లియర్గా అర్థమవుతుంది. మీ అందరికీ ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే, లేదు ఇంతకు ముందే చూసాము కానీ సబ్స్క్రైబ్ చేసుకోలేదు అనుకుంటే కనుక ప్లీజ్ కాస్త సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే మీకు వీలైతే ఛానల్లోకి వెళ్ళి మీకు వీలైనన్ని వీడియోస్ చూసి యూస్ఫుల్గా ఉన్నాయి, బాగున్నాయి అనుకుంటే ఒక లైక్ చేయండి. ఇంకేమైనా వీడియోస్ కావాలనుకుంటే కామెంట్ కూడా చేయండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నింటికి పైపింగ్ వేసుకుని పక్కన పెట్టుకోవాలి. Red colour four pieces, grey colour four pieces వచ్చాయి. ఇవి ఎటువైపైనా ఒకలాగే ఉంటాయి. మ్యాట్ కుట్టిన తర్వాత కూడా ఫ్రంట్ బ్యాక్ ఏం ఉండదు, ఎటువైపు ఎలా వేసుకున్నా మనకు ఫ్లవర్ షేప్ వస్తుంది. అన్నింటికి పైపింగ్ వేసుకున్న తర్వాత ఫ్లవర్ లాగా ముందుకు సర్దుకోవాలి. ముందు గ్రే కలర్ పెట్టాను, తర్వాత రెడ్, తర్వాత గ్రే, ఈ విధంగా రౌండ్ షేప్ వచ్చేటట్టు పెట్టుకొని వాటికి పిన్ని పెట్టుకున్నాను.
ఈ పిన్నులు
పెట్టకుండా డైరెక్ట్ కుట్టేస్తాము అనుకుంటే కనుక కొన్నిసార్లు సరిగ్గా రాకుండా మళ్ళీ ఇప్పి మళ్ళీ చేసి ఇలాంటి డబల్ పని అయ్యే ఛాన్స్ ఉంది. అందుకు రౌండ్గా సర్దుకొని పిన్నెలు పెట్టుకుంటే కుట్టడానికి సింపుల్గా అవుతుంది, ఎక్కువ టైం తీసుకోదు. ఈ విధంగా చుట్టూ అన్నీ అతికించుకున్న తర్వాత ఈ సైడ్స్ ఏవైతున్నాయో వీటిని కూడా ఒక కుట్టు వేసుకొని జాయింట్ చేసుకోవాలి. మ్యాట్ పర్ఫెక్ట్గా ఉంటుంది. చూసారు కదా, ఇంతవరకు కుట్టు వచ్చింది, చుట్టూ ఫ్లవర్ షేప్ వచ్చింది, మధ్యలో ఖాళీ వచ్చింది కదా, దానికి కూడా రౌండ్ పీస్ తీసుకోవాలి. పైన కిందన కూడా రౌండ్ షేప్ తీసుకొని పెట్టుకుంటే మనకి మ్యాట్ ఎటువైపు వేసుకున్నా ఒకేలా వస్తుంది. ఇప్పుడు ఈ పీస్కి కూడా బ్లాక్ కలర్తో పైపింగ్ వేసుకొని ఇప్పుడు రౌండ్ మధ్యలో పెట్టుకొని ఇక్కడ కూడా పిన్నెలు పెట్టుకోవాలి. కొంచెం అటు ఇటు జరగకుండా పిన్నెలు పెట్టుకొని కుట్టు వేసుకుంటే అందమైన డోర్ మ్యాట్ రెడీ అయిపోయిందండి. అయితే ఈ వీడియో చూసాక చాలామంది అంటారు, ఎంత కష్టపడి చేయడం అవసరమా, అదేదో కాస్త ఆ డబ్బులు పెట్టుకొని మంచి మ్యాట్ కొనుక్కుంటే సరిపోతుంది కదా అంటారు. కొనుక్కుంటామండి, దాని పని దానిదే, దీని పని దేనిదే. మన చేత్తో చేసుకొని మనం వాడుకుంటే హ్యాపీనెస్ వేరే కదా. మీకు నచ్చితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి.